నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత తమ యొక్క అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పగలుగుతూ ఉన్నారు. అలాగే స్వేచ్ఛగా చెప్పగలుగుతూనే కువైట్ రాజుగారిని కానీ, కువైట్ ప్రభుత్వాన్ని కానీ, కువైట్ దేశాన్ని విమర్శించే స్థాయిని మించిపోయి చాలామంది తిడుతూ అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. అటువంటి ఒక బ్లాగర్కు కువైట్ కోర్టు జైలు శిక్ష విధించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గురించి తప్పుడు ఆరోపణలు చేసినందుకు ఒక బ్లాగర్కు 3 సంవత్సరాల జైలు శిక్ష పడింది. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గురించి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేశారనే ఆరోపణలపైన కాజేషన్ కోర్టు ఒక బ్లాగర్కు 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. సోషల్ మీడియాలో ఒక మీడియా ప్లాట్ఫామ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో నిందితుడు చేసిన ప్రకటన తర్వాత విచారణ చేపట్టామని చెప్పి, విచారణ చేసిన తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నట్టు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. దీనిలో సరిహద్దు భద్రతా వ్యవస్థను అమలు చేయడానికి Kuwait Ministry of Interior Israel యాజమాన్యంలోని కెనడియన్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుందని అతను పేర్కొన్నాడు. ఈ యొక్క పేర్కొన్న ఆరోపణల్లో ఎటువంటి ఆధారాలు లేవని చెప్పేసి కువైట్ దేశం పైన బురద చల్లడంతోనే ఆ యొక్క బ్లాగర్ ఇటువంటి ప్రకటన చేశారని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత అతన్ని అరెస్టు చేసి కోర్ట్ ఆఫ్ కాజేషన్ దగ్గర అతన్ని హాజరుపరిచిన తర్వాత విచారించిన కోర్టు అతనికి 3 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్లో టిక్ టాక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, లేకపోతే ఇతర సోషల్ మీడియా మాధ్యమాలు ఫేస్బుక్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.